నేనే చేసా.
Bye bye, tata, good bye, Gaya.
Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, మనకి ఎంతోమంది పెళ్లి శుభలేఖలు ఇస్తూ ఉంటారు. వాటిని చెత్తబుట్టలో వేస్తూ ఉంటారు. ఇలా పడేయకుండా మళ్ళీ దీన్ని reuse చేసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళైతే పవర్ కట్ అయిపోతే చాలు ఈ కార్డుని తీసుకొని విసురుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇంట్లో వాళ్ళు ఆశ్చర్యపోయేలాగా దాన్ని మళ్ళీ మనం reuse చేసి చూపిద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి పెళ్లి కార్డు మీద డిజైన్ ఉంటే చాలా బాగుంటుంది. నాకైతే వినాయకుడి బొమ్మ వేసిన కార్డు అయితే దొరికింది మా ఇంట్లో, దాంతోనే చేస్తున్నాను. ఫస్ట్ అయితే దాన్ని సిజర్ తోటి మధ్యలో కట్ చేసుకుంటున్నాను. కార్డు డిజైను పైన వస్తే పైకి పెట్టి కట్ చేసుకోవాలి. ఈ కార్డుకైతే మధ్యలోనే వచ్చింది వినాయకుడి బొమ్మ. ఫస్ట్ అయితే స్కేల్ తోటి ముందు కట్ చేసుకోవడానికి మార్క్ అయితే పెట్టుకుందాం. మధ్యలోకి తొమ్మిది సెంటీమీటర్లు వచ్చేలాగా, పైనేమో నాలుగు సెంటీమీటర్లు, కిందేమో ఆరు సెంటీమీటర్లు వచ్చేలాగా మార్క్ అయితే చేసుకుంటున్నాను. ఈ మార్క్స్ అన్నిటికీ స్టడీగా లైన్ అయితే గీసుకుంటున్నాను. స్కేల్తో ఇవన్నీ లైన్స్ గీసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న కార్డ్ని కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ లైన్స్ గీసుకున్నాక మధ్యలో స్కేల్ నుంచి అక్కడ వరకు మాత్రమే మడత పెట్టాలి. సమానంగా కొంచెం కూడా పక్కకు పోకుండా మడత పెట్టుకోవాలి. స్కేల్ మధ్యలో పెట్టి మడత పెట్టుకుంటే మనకు కొంచెం కూడా పక్కకు అనేది పోకుండా మంచిగా మడత అయితే వస్తుంది. పైన కింద కూడా సమానంగా మనం మార్క్స్ గీసుకున్న దగ్గరే మాత్రమే మడత పెట్టుకోవాలి. ఇంకెక్కడ మడత పెట్టుకోకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్యలో మడత పెట్టుకున్న దగ్గర కొంచెం అంటే కొంచెం మాత్రమే సిజర్ తోటి కట్ చేసుకోవాలి. ఎక్కువ కట్ చేసుకోకూడదండి. కొంచెం మడత పెట్టిన దగ్గరే కొంచెం మాత్రమే కట్ చేసుకోవాలి. రెండు వైపులా కట్ చేసుకున్నాక దీనిని కూడా సేమ్ స్కేల్తో మడత పెట్టుకుందాం. చూసారుగా, ఇలా కట్ చేసుకొని మడత పెట్టుకోవాలి. కొంచెం మాత్రమే కట్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనిని ఫెవికాల్ తోటి మనం అతికించుకుందాం. చిన్న ఫెవిగమ్ ఉంటే ఇంట్లో దాన్ని కొంచెం అటువైపు ఇటువైపు కొంచెం వేసుకొని అతికించుకోవాలి. ఇలా గమ్తో అతికించుకుంటే సైడ్స్ మనకు ఊడిపోకుండా ఉంటాయి. వీడియోలో చూపించిన విధంగా ఇటువైపు సైడ్స్ మాత్రం అతికించుకోవాలి. జస్ట్ టూ మినిట్స్ ఉంటే ఆరిపోతుంది. ఐదు నిమిషాలు ఆగాక గమ్ ఆరిపోయాక మాత్రమే సైడ్స్ ఉన్న ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి పైన కట్ చేసుకోవాలి. పైన ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. మోడల్గా కట్ చేసుకోవచ్చు, లేకపోతే అలానే ప్లెయిన్గా ఉంచుకొని జస్ట్ సైడ్స్ కట్ చేసుకొని కూడా ఉంచుకోవచ్చు. ఎలా అయినా కార్డు బాగుంటుంది. నేను మాత్రం ఇలాగా నార్మల్గా పైన కింద కొంచెం సైడ్స్ కట్ చేసుకొని వదిలేస్తున్నాను. చూసారుగా, జస్ట్ టూ మినిట్స్లోనే గిఫ్ట్ కార్డ్ అయితే రెడీ అయిపోయింది. అది కూడా షాప్స్లో కొంటే ఎలా ఉంటుందో అంతే డిజైన్గా ఉంటుంది. చాలా లుక్ఫుల్గా వస్తుంది. ఫంక్షన్ వస్తే ఇలా అప్పటికప్పుడు మన చేతులతోనే గిఫ్ట్ కార్డ్ రెడీ చేసుకోవచ్చు. అది కూడా ఓన్లీ టూ మినిట్స్లోనే. ఇందులో మనకు కావాల్సినంత మనీ పెట్టుకోవచ్చు, పైన నేమ్ రాసుకోవచ్చు. అప్పటికప్పుడు ఈజీగా టెన్ రూపీస్ పెట్టే పని లేకుండా మనం ఇంట్లోనే శుభలేఖలతోటి ఇలా చేసుకోవచ్చు. అమ్ములు అమ్ములు నీకు ఒకటి చూపిస్తారా? ఇలా రా, తొందరగా రా, చూడు ఏం చేశాను. నేనే చేసా, నేనే చేసా.
ఖతం, bye bye, tata, good bye.